దీర్ఘ సుమంగళి భవలో ఏం జరిగిందో తెలుసుకుందాం. ఇంకా గౌతమ్, అహల్య ఇద్దరు అలా రూమ్లో కూర్చొని బాధపడిపోతూ ఉంటారు. అహల్య బోరున ఏడుస్తూ అలా కళ్ళు తుడుచుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇంకా బుజ్జి అయితే అక్కడికి వస్తాడు. రాగానే ఇంకా వాళ్ళిద్దరినీ చూస్తాడు. మామయ్య, అసలు నిన్నటి నుంచి ఎవ్వరు నాతో మాట్లాడట్లేదు, ఎవరు నన్ను పట్టించుకోవట్లేదు, అసలు ఏం జరిగింది మామయ్య అని చెప్తే ఇంకా గౌతమ్ అతన్ని చూసి, ఏం లేదురా బుజ్జి, ఏం కాలేదు, నువ్వేంటి అలా ఉన్నావు అని చెప్పేసి ఇంకా అడుగుతాడు. అడిగాక నిన్నటి నుంచి నాకు అసలు ఎవ్వరు పట్టించుకోవట్లేదు మామయ్య, అయినా తను ఎవరు అని చెప్పేసి అడుగుతాడు. అడిగేసరికి ఇంకా తను ఎవరో కాదు మీ అత్తమ్మ అని చెప్పేసి అంటాడు. అన్నాక, ఓ ఇన్ని రోజులు అదితి అత్తయ్యనే నువ్వు అత్తమ్మ అని పిలువమని చెప్పేవాడివి, ఇప్పుడేంటి ఈ కొత్తగా అత్తయ్య అని చెప్పేసి అంటాడు. అన్నాక ఇప్పుడు ఈ అత్తయ్య నీకు అత్తయ్య అని చెప్పేసి అంటాడు గౌతమ్. అన్నాక ఓ ఈవిడ నాకు అత్తమ్మ అవుతుందా అని చెప్పేసి ఇంకా హాయ్ అత్తమ్మ అని చెప్పేసి ఇంకా తన దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి నువ్వు నాకు అత్తమ్మవా అని చెప్పేసి అడుగుతాడు. అడిగాక ఇంకా తను ఏమీ అనలేక అలా సైలెంట్గా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో ఇంకా మీరు అసలు ఏం తప్పు చేశారని ఇంట్లో వాళ్ళందరూ మీ మీద అంత కోపంగా ఉన్నారు అని చెప్పేసి అడుగుతాడు. అడిగాక ఎవరు ఏం తప్పు చేయలేదురా అని చెప్పేసి ఇంకా గౌతమ్ అంటాడు. అన్నాక ఇంకా ఆ అబ్బాయి అలా నాతోటి ఎవరు మాట్లాడలేరు, ఈరోజు దాకా అసలు ఇంట్లో వాళ్ళు ఎవరు నన్ను కనీసం పట్టించుకోలేదు, అసలు నన్ను తిన్నవా అని కూడా ఎవరు అడగలేదు, నిన్నటి నుంచి అసలు తిన్నే లేదు అని చెప్పేసరికి ఇంకా అహల్య చూసి ఆ బాబుని చూసి బాధపడిపోతూ ఉంటుంది. సరే పదా అని చెప్పేసి ఇంకా గౌతమ్ అహల్య ఇద్దరు అలా కిచెన్లోకి వెళ్తారు. వెళ్ళాక ఇంకా గౌతమ్ ఆ బాబుని కూర్చోపెట్టి ఇంకా కబుర్లు చెప్తూ ఉంటాడు. అహల్య ఇంకా దోశ వేసి ఆ బాబుకి తినిపించడానికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో ఇంకా వాళ్ళ నాయనమ్మ వచ్చి ప్లేట్ విసిరేసి, అసలు ఎంత ధైర్యం నీకు, నా మన్మడికే తినిపిద్దాం అనుకుంటున్నావా, ఎన్ని గుండెలు నీకు అని చెప్పేసి ఇంకా కోపంతో అలా రగిలిపోతూ ఉంటుంది. ఇంకా వాళ్ళ కోడల్ని పిలుస్తుంది. పిలిచి అసలు ఏం పని చేస్తున్నావే నువ్వు, ఇంట్లో కొడుకుని చూసుకోవడానికి కూడా చేత కదా, అడ్డమైన వాళ్ళు వచ్చి నీ కొడుకుకు తినిపిస్తూ చేస్తూ ఉంటావా అని చెప్పేసి ఇంకా గట్టిగా అరుస్తుంది. ఇంకా అహల్య అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో ఇంకా వాళ్ళ అక్కయ్య వస్తుంది. గౌతమ్ వాళ్ళ అక్కయ్య వచ్చి అసలు ఏంట్రా నువ్వు, నేను తినిపిస్తాను కదా, నేను ఒకదాన్ని ఇక్కడ చచ్చాను కదా, వేరే వాళ్ళ చేతులతో తినడానికి గతేం పట్టిందిరా నీకు అని చెప్పేసి తిడుతూ ఉంటుంది. ఇంతలో ఇంకా అరే ఇల్లంతా శుభ్రం చెయ్యి అని చెప్పేసి ఇంకా గట్టిగా అరుస్తూ ఉంటుంది. కిచెన్లో బొద్దింక దూరింది, కిచెన్ మొత్తం శుభ్రం చెయ్యి, అలాగే ఇల్లు మొత్తం పసుపు నీళ్ళు చల్లండి అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంకా అహల్య బాధపడిపోతూ ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి చూసి నువ్వు ఎన్ని మాయలు చేద్దాం అనుకుంటున్నావే అని చెప్పేసి ఇంకా గౌతమ్ వాళ్ళ అక్కయ్య అయితే అహల్యని తిడుతూ ఉంటుంది. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా నిన్ను ఈ ఇంట్లో మనిషిలాగా కూడా ఎవ్వరం చూడము అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఇంకా వాళ్ళ బాబుని తీసుకొని తన కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయాక ఇంకా గౌతమ్ వాళ్ళ అమ్మ నాన్న కూడా అక్కడికి వస్తారు. వచ్చాక ఇంకా గౌతమ్ వాళ్ళ అమ్మకి చెప్తుంది వాళ్ళ నాన్నమ్మ, ఇల్లంతా శుభ్రం చేయి, ఇల్లు ఇంటికి పట్టిన పీడ వదిలిపోవాలి, ఇంటికి పట్టిన ఆ దయ్యం శని వదిలిపోవాలి అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఇంకా వాళ్ళ నాన్నమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అహల్య ఇంకా బోరున ఏడుస్తూ తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా గౌతమ్ అలా బాధపడిపోతూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా ఇంకా అదితి వాళ్ళ అమ్మ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంకా నందు కూడా అలా రగిలిపోతూ ఉంటాడు. ఇంతలో ఇంకా నేను ఏదో ఒకటి చేయాలి ఖచ్చితంగా, వాడిని మాత్రం అస్సలు ఊరుకోకూడదు, వాడిని ఏదో ఒకటి చెయ్యాలి ఖచ్చితంగా అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. అరిచాక ఇంకా వాళ్ళ హస్బెండ్ అంటాడు, అయినా ఇప్పుడు ఎందుకు అంత కోపంతో ఆవేశంతో మాట్లాడుతున్నావు అని అంటే ఇంకా అదితి వాళ్ళ అమ్మ అంటుంది, మనకి రెండే దారులు ఉన్నాయి, కొట్టిన వాడిని తిరిగి కొట్టడం, లేదంటే అన్నీ మూసుకొని కొట్టిన దెబ్బకి ఆయింట్మెంట్ రాసుకుంటూ కూర్చోవడం. మరి ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు? అయినా నేను రెండో రకం కాదు, కొట్టిన వాడిని తిరిగి కొట్టే రకం, ఎలాగైనా సరే వాడికి చావు దెబ్బ చూపిస్తాను అని చెప్పేసి ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంతలో మహిళా మండలి నుంచి ఆడవాళ్ళని పిలుస్తుంది. పిలిచి ఇంకా వాళ్ళు వచ్చేసరికి మీరు నాకు హెల్ప్ చేస్తారా, అసలు నా బిడ్డకి జరిగింది ఏంటో మీకు తెలుసా అని చెప్పేసి అంటుంది. అవును, మేము కూడా అక్కడే ఉన్నాం, మండపంలో అంతా జరుగుతూ ఉండగా మాకు కూడా గౌతమ్ మీద చాలా కోపం వచ్చింది, మీరేం చేయమన్నా మేము చేస్తాము అని చెప్పేసి ఇంకా తన మహిళా మండలి వాళ్ళు వచ్చి చెప్తూ ఉంటారు. నా బిడ్డకి జరిగిన అన్యాయం ఇంకెవరికి జరగకూడదు, ఖచ్చితంగా మీరు అందరు కలిసి నాకు సపోర్ట్ చేయండి అని చెప్పేసి ఇంకా తనైతే పదండి నేనేం చేయాలో చెప్తాను అని చెప్పేసి వాళ్ళని తీసుకొని అలా వెళ్తూ ఉండగా నువ్వు ఆగు, ఆవేశపడకు అని చెప్పేసి ఇంకా వాళ్ళ హస్బెండ్ ఆపుతూ ఉంటాడు. మీరు ఇంకా నన్ను ఆపాలని చూస్తున్నారా? ఇంత జరిగిన వాళ్ళ కుటుంబానికి ఏం కావద్దంటున్నారా? మీరు ఇలా ఉన్నారు కాబట్టి నేను ఇక్కడ ఉన్నాను, లేదంటే వాళ్ళ సంగతి ఏంటో ఇప్పటి వరకు చెప్పేదాన్ని అని చెప్పేసి ఇంకా కోపంతో తను అలా తన మాట వినకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా నందు కూడా నేను కూడా అంతకింతకి వాళ్ళకి అనుభవించేలా చేస్తాను అని చెప్పేసి ఇంకా నందు కూడా కోపంతో రగిలిపోతూ ఉండగా, శ్రావ్య మెడలో నువ్వు ఇంకా తాళి కట్టలేదు కదరా, అలా అంటే వాళ్ళ ఇంట్లో కూడా అన్యాయం జరిగింది కదా, నువ్వెందుకు అలా సీరియస్ అవుతున్నావు అని చెప్తే ఇంకా నందు ఏమీ అనలేక అలా సైలెంట్గా ఉండిపోతాడు. ఇది ఇలా ఉండగా ఇంకా గౌతమ్ వాళ్ళ అమ్మ నాన్న ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా గౌతమ్ వాళ్ళ నాన్న ఇక్కడ ఏం జరిగిందో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా కాశ్మీర్కి వెళ్ళాలని చెప్పి తను రెడీ అయ్యి కాశ్మీర్కి వెళ్ళొస్తాను, ఇంకా కాశ్మీర్కి స్టార్ట్ అవుతాడు. ఇంకా వాళ్ళ అమ్మకి చెప్పి అలా కార్ తీసుకొని కాశ్మీర్కి స్టార్ట్ అయిపోతాడు. ఇక్కడ ఇంకా అహల్య అలా బాధపడిపోతూ ఉండగా ఇంకా ఆ బుజ్జి అతను మళ్ళీ వస్తాడు. ఆ బాబు వచ్చి, అత్తయ్య ఎందుకు ఏడుస్తున్నావు అత్తయ్య, నా వల్లే నీకు ఇంట్లో మళ్ళీ తిట్లు పడ్డాయి కదా అని చెప్పేసి అంటాడు. అన్నాక అదేమీ లేదు, నేను ఊరికేనే బాధపడుతున్నాను, నీ గురించి కాదు అని చెప్పేసి అంటుంది. అన్నాక సరే హాల్లో తినకుంటే ఏంటి, మనం ఈ రూమ్లోనే కలిసి తిందాం అని చెప్పేసి అంటాడు. ఇంట్లో వాళ్ళు నా మీద అరిచారే తప్ప నా ఆకలి అస్సలు పట్టించుకోలేదు అత్తమ్మ, మనం ఇద్దరం కలిసి తిందామా అని చెప్పేసి అంటాడు. అన్నాక ఇంకా సరే అని అహల్య అంటుంది. ఇంకా టిఫిన్ ఇంట్లోకి తెప్పించుకొని వాళ్ళిద్దరూ ఇంకా కలిసి అలా చూస్తూ ఉండగానే అహల్య తినిపిస్తూ ఉంటుంది. గౌతమ్ కూడా అలా ఆ బాబుని చూసి ఇంకా మురిసిపోతూ ఉంటాడు. ఇంతలో ఇంకా ఆ పనివాడు చెప్తాడు, అసలు అమ్మ నాన్న వాళ్ళు ఏం చేస్తున్నారు, కింద ఎవరెవరు ఉన్నారు అని చెప్పేసి గౌతమ్ అడుగుతాడు. అడిగాక ఇప్పుడే అయ్యగారు కాశ్మీర్కి వెళ్ళారు అని చెప్పేసరికి ఇంకా గౌతమ్ కంగారు పడిపోతూ ఉంటాడు. ఎందుకు కాశ్మీర్కి వెళ్ళారు అంటే ఇంద్రబాబుని కలుసుకోవాలనుకుంటా అని చెప్పేసి ఇంకా పని మనిషి చెప్పగానే ఒక్కసారిగా గౌతమ్ కంగారు పడిపోతూ కిందికి పరిగెత్తుకుంటూ వస్తాడు. ఇంతలో ఇంకా అదితి వాళ్ళ అమ్మ అక్కడికి పోలీసులను తీసుకొని వస్తుంది. ఇతనే అతను అరెస్ట్ చేయండి అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంతలో ఇంకా గౌతమ్ అలా బయటికి రాగానే పోలీస్ వాళ్ళని చూసి షాక్ అయిపోతాడు. ఇది ఇవాల్టి ఎపిసోడ్. మరి రేపు ఏం జరగబోతుందో తెలుసుకుందాం. Thank you for watching.